బాలీవుడ్లో టాలీవుడ్ డైరెక్టర్స్ కు డిమాండ్ పెరిగిందా? బాలీవుడ్ స్టార్ హీరోలు ఇప్పుడు టాలీవుడ్ డైరెక్టర్లకు అవకాశాలు ఇవ్వడానికి ఎదురు చూస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినపడుతోంది. బాలీవుడ్లో హీరోలకు ప్రాంతీయ అభిమానం ఎక్కువగా ఉండడంతో మన తెలుగు వాళ్లకు పెద్దగా ప్రాధాన్యత ఉండదు. ఒకానొక దశలో తెలుగు వాళ్లను పురుగుల కంటే హీనంగా చూసింది బాలీవుడ్. మన స్టార్ హీరోలకు ఇమేజ్ వచ్చినా సరే ఏదో రకంగా బాలీవుడ్ మాఫియా డీఫేమ్ చేయాలనే చూసేది. కానీ బాహుబలి సినిమా తర్వాత ఈ పరిస్థితి బాగా మారింది. పాన్ ఇండియా సినిమాలే మీరు చేస్తారు, పాన్ వరల్డ్ సినిమాలు మేము చేస్తామంటూ బాలీవుడ్ ప్రూవ్ చేసింది. ఇక ఇక్కడి సినిమాలకు అక్కడ రీమేక్ చేయడం ఎక్కువైంది. అర్జున్ రెడ్డి, జెర్సీ సహా ఎన్నో సినిమాలను అక్కడ రీమేక్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు మన డైరెక్టర్లు ఒక్క సినిమా చేసినా చాలు అనుకుని బాలీవుడ్ హీరోలు కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. రణబీర్ కపూర్ లాంటి సాధారణ హీరోతో యానిమల్ లాంటి బిగ్ హిట్ కొట్టాడు సందీప్ రెడ్డి వంగ. ఆ సినిమా ఏ రేంజ్ లో హిట్ అయిందో మనకంటే బాలీవుడ్ కి బాగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆ దెబ్బతో మన సౌత్ డైరెక్టర్లు ఎవరైనా కథ వినిపిస్తామంటే చాలు టైం ఇచ్చేస్తున్నారు. ఇటీవల సురేందర్ రెడ్డి ముంబై వెళ్లి ఒక కథ ఓకే చేయించుకుని వచ్చినట్లు టాక్. ఇక త్రివిక్రమ్ కూడా ఒక కథ రెడీగా పెట్టుకున్నాడని ఫిల్మ్ నగర్ వర్గాల్లో వార్త చక్కర్లు కొడుతోంది. త్రివిక్రమ్ మాటల పదును తెలుసుకున్న ఒక స్టార్ హీరో ఇప్పటికే రెడీగా ఉన్నాడని, ఆ సినిమాతో పాన్ ఇండియా హిట్ కొట్టి ఫామ్ లోకి రావాలని త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నాడని బాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఇప్పుడు బీ టౌన్ ను షేక్ చేయడానికి టాలీవుడ్ డైరెక్టర్స్ రెడీగా ఉన్నారు.